Welcome to Nellore vlogs. ఈరోజు ఇంట్లోనే సిట్రస్ జ్యూసులు ఏవైనా సరే, మనకు ఈ గజనిమ్మకాయలు అంటారు కదా, బత్తాయిలు, ఆ జ్యూస్లన్నీ కూడా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు ఈ ఫ్రూట్ తినాలంటే చాలా మారం చేస్తుంటారు కదా, చక్కగా పిల్లల చేతికే ఇచ్చేసి ఈ జ్యూస్ని తయారు చేయించవచ్చండి. చాలా ఈజీ. ఇది ఎలక్ట్రిక్ వస్తువులాగా మనకి పనిచేస్తుంది. ప్లగ్ పెట్టేసేసి నీట్గా ఇవి హాఫ్ చేసేసుకొని ఈ బత్తాయి జ్యూ బత్తాయిల్ని దానిపైన ప్రెస్ చేస్తూ ఉంటే మనకి జ్యూస్ అంతా కూడా ఈ జార్లోకి దిగిపోతుందండి. గింజలు దాంట్లో ఉండే పిప్పి అంతా కూడా ఫిల్టర్ చేసేస్తుంది. ఫస్ట్ ఇది కొన్నప్పుడు ఇంట్లో చాలా తిట్లు తిన్నానండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎందుకు పెట్టాము అన్నట్టుగా అనుకున్నాను. కానీ పిల్లలైతే ఈ కాయ తినడానికి సరిగ్గా ఇష్టపడరు మా ఇంట్లో. ఆరెంజ్ జ్యూస్ అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి బత్తాయి జ్యూస్ కంటే. ఆరెంజ్ జ్యూస్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అట్లా ఈ మిషన్తో చక్కగా మనం బత్తాయి జ్యూసు తయారు చేసేసుకోవచ్చండి. బయట బత్తాయి జ్యూసు ఇంచుమించుగా మనకి సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కదా. మనకు ఒక ఒకటిన్నర కిలో కాయలకి ఫ్యామిలీ మొత్తం మనం జ్యూస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే కొనుక్కుంటారని నేను దీని రివ్యూ ఇస్తున్నాను. ఇదేం ప్రమోషన్ వీడియో అవేం కాదండి, నాకు నచ్చింది కాబట్టి చూపిస్తున్నాను. చాలా యూస్ఫుల్ అండి ఇది. ఆరెంజెస్ అయితే ఇంకా చాలా బాగా ఈజీగా వచ్చేస్తుంది. Thank you అండి.